రామలక్ష్మణులు ఇద్దర్నీ విశ్వామిత్రుడు మిథిలానగర కోటలోకి తీసుకువెళ్లాడు. విశ్వామిత్రుడు వచ్చాడని తెలియగానే జనక మహారాజు ఆయన దగ్గరకు వచ్చాడు. వారిని సాదరంగా ఆహ్వానించాడు. దశరథ మహారాజు కుమారులైన రామలక్ష్మణులను విశ్వామిత్రుడు జనకుడికి పరిచయం చేశాడు. అలాగే రామలక్ష్మణులకు అపూర్వమైన శివధనుస్సును చూపించాల్సిందిగా విశ్వామిత్రుడు జనకుడిని కోరాడు. అప్పుడు జనకుడు ప్రఖ్యాతి చెందిన శివధనుస్సు గురించి వివరించాడు. జనక మహారాజు పూర్వీకుల్లో ఒకరు దేవరాత మహారాజు. ఆయన చేసిన తపస్సు ఫలితంగా దేవతలు ఈ శివధనుస్సుని దేవరాత మహారాజుకిచ్చారు. దక్షయజ్ఞానికి వచ్చిన దేవతలను పరమశివుడు ఈ ధనస్సుతోనే సంహరించాలని అనుకున్నాడు. కానీ దేవతలందరూ శివుడి కాళ్ల మీద పడ్డారు. అప్పుడు దయతలిచిన శివుడు తాను ధరించిన శక్తివంతమైన శివధనుస్సుని దేవతలకే ఇచ్చేశాడు. అలా శివధనుస్సు మహాదేవుడు నుంచి దేవతలకు, దేవతల నుంచి ఆ ధనస్సు జనకుడి పూర్వీకుడైన దేవరాతుడి దగ్గరకు చేరింది. అప్పటినుంచి తరతరాలుగా జనక వంశంలో ఈ శివధనుస్సు పూజలందుకుంటోంది.